కదా, 80 తర్వాత వచ్చేసినారు. అక్కడి నుంచి రాసిన ఉత్తరం అండి 1980. ఆ ఉత్తరం చాలా ఉంది, దాంట్లో వాక్యాలు చదువుతున్నా, వినండి జాగ్రత్తగా వినాలి. పామరులైన భక్తుల కంటే మన సత్సంగ సభ్యులైన మీరు ఎన్నో రెట్లు బాగా సాయిని సేవిస్తున్నారు. మాస్టర్ గారు ప్రోత్సాహకరమైన ఎంకరేజ్కరమైన విషయాలు, నిరుత్సాహం అనేది మాస్టర్ చేయరు. అవధూత సార్ దగ్గర పోయినా సార్, చిల్లరూడమ్మ దగ్గర పోయినా, చిల్ల మా థామస్, ఈయన శ్రీరామ్ రెడ్డి, రామకృష్ణ వీళ్ళంతా చిల్లరూడు దగ్గర పోయినా అందరికీ చెప్తారు. సత్సంగం వచ్చిన వాళ్ళందరికీ. ఆడపోతే ఇట్లా చేశారంటే మేము ఉబికిపోయేవాళ్ళం. చేసిందే ఎంతగా చెప్పేవాళ్ళు పాపం, అంత కోరుతూ కోరుతూ అందరికీ ఆ విషయాలు అందరికీ చెప్పేవాడు. ఆయన ఉండే స్థితిలో, ఆయన ఉండే పనుల్లో ఇంతగా చెప్పాలంటే ఆ విధంగా మనిషి చేసి ఎట్టో ఒకట బయటికి వీళ్ళని తీసుకురావాలి, అదే ఆయన ఉద్దేశం. మీరు ఎన్నో రెట్లు బాగా సాయిని సేవిస్తున్నారు కనుక మీ విషయంలో లోపం జరగదని, జరిగే అవకాశం ఉంటే ఇక సాయిలో గొప్పేమీ లేదని తలుస్తున్నారు. ఇంతకన్నా మనకు ఎవరు ఏ గురువులు మనల్ని ఇంత ప్రేమగా మాట్లాడించి చేసుకోండిరా నేను ఉండాలా, చేసుకోండిరా నేను ఉండాలా అనేది. అయితే ఒకటే చిన్న డ్యూటీస్ విషయాల్లో కూడా మాస్టర్ గారు ఎంత శ్రద్ధగా చెప్తున్నారంటే, బలరాం రెడ్డి ఇక్కడ ఉన్నారు, దువ్వూరులో లెక్చరర్గా ఉన్నారు ఆయన రిటైర్డ్ అయినప్పుడు. మన జీవనోపాధికి కారకులైన విద్యార్థుల రూపంలోని సాయికి మాస్టర్ గారి చేత రాసిన ఉత్తరాలన్నీ ఇవన్నీ ఉన్నాయి, ఆయన దగ్గర పెట్టెలు పెట్టుకుంటా, నాకేం జెరాక్స్ కాపీస్ ఉన్నాయి, ఒక అక్షరం మారలేదు. ఇది మన జీవనోపాధికి మన ఆయన బతుకు అన్నమాట. కారకులైన విద్యార్థుల రూపంలోని సాయికి మనము సరైన ఐహిక ఆధ్యాత్మిక విద్యాదానము చేయడం ద్వారా మన కృతజ్ఞతను చూపుకోవాలి. అలానే చేస్తున్నావా అంటే ఒక డ్యూటీ స్కూల్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, బ్యాంకులో కానీ, బ్యాంకుకి పోతాం, కస్టమర్స్ జాగ్రత్తగా ఓపికగా సహనంగా నవ్వుతా చెప్పి పంపిస్తున్నావా లేదా, వాళ్ళు విసిగిచ్చి వాళ్ళు పదిసార్లు తిప్పి నాకు గందరగోళం పట్టిస్తున్నావా లేదా, జాగ్రత్త. మనమంతా మాస్టర్ గారి దగ్గర నుంచి విద్యాలయాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఎట్లా మనం డ్యూటీలు చేస్తున్నా ఒక్కసారి ఒకరు పరిశీలించుకోవాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. మాస్టర్ గారు అంటే బాగానే ఉంది, ఇవన్నీ వస్తాయి మళ్ళా భయమా నాయన మాస్టర్ గారికి పరిచయం లేకపో ఇవన్నీ ఇవన్నీ వస్తాయి. ఎన్నెన్నో కరప్షన్ దగ్గర భయమా నాయన ఇవన్నీ చేయకూడదు అంటాడు, వద్దులే మాస్టర్ గారు వద్దులే అంటే ఆయన పాపం ఇప్పుడేం వద్దంట, శాశ్వతమైనటువంటి ఆరోగ్యం కోసం ఆయన బాటలు వేస్తున్నాడు. చెప్పాలి, క్షణికమైనటువంటి ఉత్తరాలైనా చిట్ట చివరికి మనకు కావాల్సినది కదా, దానికి ఆయన వేస్తున్నాడు. అలవాటైతే ఈ విధమైన అలవాటైతే అది సులభమే కూడా అని ఓ అలవాటు కూడా ఏదైనా మాస్టర్ గారు అదే చిన్నప్పుడు పెరుగు ముద్దలు తినే అబ్బాయి కారం పెడితే ఎలా తగ్గేవాడు, పెద్దయినా కారం లేకపోతే ప్లేట్ ఇస్తే కొడతాం. అలవాటు ఎట్లా మారింది చూడు, కారంతో అలవాటు చేసుకున్నాము, ఇప్పుడు కారం లేకపోతే అట్లనే ఒక బద్ధము, నియమబద్ధం, ఒక పద్ధతి, పారాయణ, ధ్యానం, మంచి చెడ్డ, ప్రేమగా మాట్లాడుకుని ఇచ్చేస్తే అదే ఇష్టపడతాం. లేకపోతే గలాట చేసే చోటికి పరిగెత్తారు. అదే గలాట మనుషులతో ఆ గలాట చేసినా సరే ఆడికి పోతే ఒక 500 వాడు ఇచ్చాలి, నేను మీరు కేకలేస్తాను, నేను మనుషులతోనే పరిగెత్తాను. ఇట్లా ఉంటుంది అని చెప్పారు మాస్టర్. అయితే కాబట్టి ఎన్నెన్నో విషయాలు ఆతురత అంతే. ఇజుడు ఎన్ని నోట్ చేసుకున్నాము, ఇంతవరకే చేసాము.
అయ్యా మిమ్మల్ని కాదనలేను.
చేసిన ప్రతి అక్షరము మాస్టర్ గారి నోటి నుంచి వచ్చిందే. ఆయన అలా చెప్తుంటే అలా నోట్ చేసింది, అంతకు తప్ప ఇంకేమీ లేదు. ఈ అవకాశం సాయి బంధువులకు ఈ సమయాన్ని ఇంతమంది ఇన్ని గంటల ఒక్కొక్కరికి అర్ధగంట 40 నిమిషాలు వేసుకుని ఎన్ని గంటల సమయం చేసినందుకు నిండైన వందనాలు తీసుకుంటూ ఇద్దరు సత్సంగ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ నిర్వాహకులు ప్రసాద్ గారికి, ఆదినాథ్ గారికి, అందరికీ, సోదరులకు చెప్తారు.
ఆ మాట చెప్పలే. ఒరిజినల్ కాపీ పెట్టుకుంటే ఏమన్నాడు మాస్టర్ గారు? ఆ మాట ఒకటి చెప్పు మాస్టర్.
మాస్టర్
ఒరిజినల్ కాపీ పెట్టుకొని ఫేక్ కాపీ ఇచ్చేస్తే ఏమన్నాడు మాస్టర్ గారు?
అది ఇంతకుముందు చెప్పినామని కొందరు ఏమన్నారంటే అక్కడ కొన్ని సభల్లో ఈ అనుభవాలు మాటి చెప్పాడు సార్ అంటే నేను అంటున్నాను, కట్టిన చీర కట్టుకుంటున్నా, కట్టిన బట్టలే కట్టుకున్నా, కట్టిన తిండి అక్కడేమి లేదు. అనుభవాలు మాస్టర్ గారు చెప్పుకుంటే చూసిండవా, రిపీట్ అయినా ఏముందండి, రుచి రుచి ఎందుకు తగ్గుతుందండి ఎన్నిసార్లు చెప్పినా. అందుకోసమే మాలాంటి వాళ్ళు భయపడతారా అప్పుడప్పుడు. ఏమి పుస్తకాలు అంటే ఎట్టించారు, కానీ పుస్తకాలు అంటే కూడా చెప్పడంలో మనం చేసుకు ఇప్పుడు లేఖ కావాలి పంపించాము. ఇప్పుడు మనం చదువుకున్న 4-5 లేఖలు ఇంత విషయం ఉంది అనేది ఎంతమందికి ఉంది కదా లేఖలు అందరూ అని నేను పొరపాటు పడతలే. చాలా మంది అసలు లేఖలు బుక్కునేది తెలియదు. మత సామరస్యాన్ని అంటే ఏంటంటే గురుగారికి పంపించిన పర్సనలైజ్ చేసినా కానీ కొందరికి అందరికి పోవచ్చు, అప్పుడు గిఫ్ట్గా ఇచ్చినారు. ఈసారి అఖిలాంధ్ర సభలకు 18వ తేదీ దాంట్లో కడపలో ఈ పుస్తకం వీలైతే మళ్ళీ అయిపోతే తీసుకొస్తాము. డైరీ లేఖలు ఉంది అమ్మగారి నోటితోనే డైరీ విషయాలు మాస్టర్ గారి నోటి నుంచి డేట్తో సహా నోటి నుంచి ఏ వాక్యం అదే ఉంటుంది డైరీలో. అది యాజ్ it గా బుక్ డైరీ విశేషాలతో బుక్ ప్రింట్ కావాల్సిందే. అఖిలాంధ్ర సభలు వీలైతే అందజేస్తానికి తప్పకుండా ప్రయత్నం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే అక్కడ కూడా బడ్జెట్ కూడా అంతే, లోటు బడ్జెట్ ఉందనుకో మా దాంట్లో సమ్మేళనంలో ఎవరికి చెప్పేదిలే, మిగులు ఉందనుకో నెక్స్ట్ సమ్మేళనానికి అది అందజేయబడతారు. ఇంత వచ్చింది, ఇంత ఖర్చు అయింది, ఇంత అది మన బాధ్యత, మన ధర్మం, వాడుకోవడానికి వీల్లేదు ఇట్లాంటి దాంట్లో. ఎందుకంటే నేనేమో నిజాయితీ పరుని కాదు, నిజమే నిజాయితీ పరులు మేము నిలబడుతున్నాం.
కానీ మాస్టర్ గారు
మాస్టర్ గారు అన్నారు, అదే అక్కడికి పోతే చిన్న కృష్ణబాబా దగ్గర కాదు పర్సనల్గా పోయాం, ఆ డబ్బులు టెంపుల్లో వాడకూడదు, నా జోలు నుంచి ఇస్తాను ఇచ్చారు ఆయన, ఇచ్చారు కదా. కాబట్టి మనం కూడా పాస్ ఆన్ చేస్తే నెక్స్ట్ సభలకు పనికొస్తుంది. ఇట్లా కొన్ని ఉన్నాయి, ఇదే పద్ధతి ఉంటుంది. కొన్ని ఇంకా ఆయన అందించిన నాతో సమాధి దగ్గర కూర్చుంటే మనం 18వ తేదీ విజయవాడకి పోతూ మా మనవరాలు బర్త్డేకి రిటర్న్లో ఆడ కూర్చున్నా. నేనే ఫోన్ చేయలే, ఆ శ్రీనివాసులు కావాల్సింది అంటారు, ఒంగోలు సీన్ అంటారు. ఏంటి మీరు కడపలో ఏం పట్టించుకోవడం కూర్చున్నారు, అఖిలాంధ్ర సభలు ఏంటి నువ్వు కూర్చొని అక్కడ మీరు అక్కడంతా సత్సంగం చేస్తా అంటున్నారు, మరి ఏంటి చూడు అని సమాధి దగ్గర కూర్చొని ఆ మాటలు పొడుస్తున్నారు, వచ్చి అడుగుతున్నారు ఏంటి ఇది. ఆ రోజు మదన ఉంది, ఎక్కడ కష్టమేమో ఇట్లా. సరే ఇంట్లో అందరూ ఎందుకు అనుకోకుండా నేను వచ్చి ఆలోచన చేస్తే బాగుంటుంది. సరే 17 అనుకుంటే పుణ్యచంద్ర వాళ్ళే ప్రారంభించింది, వాళ్ళు గౌరవించాలి మనం. వాళ్ళు అన్న తర్వాత మనం ఏమనకూడదు అయిపోయింది. కనీసం 18 గమనించుకోవడం సోదరులు కూడా వీళ్ళంతా కూడా చేస్తే బాగుంటుంది అన్నారు. ఆ విధంగా చేసుకోవడం జరిగింది. తప్పకుండా
థామస్ గారికి కృతజ్ఞతలమ్మా. అయితే వారు కోరినట్టు 3:15 అయినా కానీ 3:25 వరకు ఇచ్చామని గమనించవలసిన కోరుతున్నాము.
గుర్తు గుర్తు sir.
ఎందుకంటే వారు 3:15 అన్నారు, కానీ 3:25 వరకు నేను మాట్లాడినా వారికి ఆ సమయం ఇచ్చినందుకు వారు గుర్తించవలసిన కోసం మళ్ళా నా మీద కాలాన్ని మీరు అనుకోండి దయచేసి.
Correct, thanks thanks.
ఎందుకంటే అమ్మా ఇది ముళ్ళ మీద బాట, నేనేం చేసేది?
Correct correct correct.
Thomas గారు కూడా సమ్మేళనం పెడతారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే అరగంట అరగంట ఒకటి పెంచారనుకోండి.
నిన్నే పెడతా రోజు ఈడ.
అయ్యో అయితే అమ్మ ఒక్క విషయం, ఎందుకంటే
అప్పుడప్పుడు అప్పుడప్పుడు బుస్సు బుస్సులు ఉంటాయి, పాము కర్సకూడదు, బుస్సు అన్నారు.
అయితే ఒక్క విషయం అమ్మా, థామస్ గారు అంటే నేను చెప్పాల్సిన బాధ ఏంటంటే, ఏమయ్యా నువ్వు యాంకరింగ్ 5 నిమిషాలు తీసుకుంటావు కదా అన్నారు. కానీ ఒక్క విషయం, ఎవరైతే ఇక్కడ వక్తలు చెప్పారో వాళ్ళు ఏ విషయం చెప్పాల్సిన బాధ్యత కూడా ఒక 5 నిమిషాలు యాంకరింగ్ తీసుకుంటారు. అయితే మీకేమిచ్చామో ఆ సమయంలో మేము తీసుకోం ఒక 5 నిమిషాలు. ఎందుకంటే ఇప్పుడు థామస్ చెప్పారమ్మా, నేను నోట్ చేస్తున్నా ఒక చిన్న విషయం చెప్పండి.
ఈ 2 నిమిషాల్లో ఒక విషయం గుర్తుకొచ్చింది సార్ అనుకోదు. ఆత్మ ఎక్కడుంది, ఆత్మ విషయం చైతన్యం ఎక్కడుంది, ఇదే మన మాస్టర్ గారు కూడా రాత్రి అంతా నిద్రపోతాం, పొద్దునేస్తే ప్రశాంతత ఎక్కడి నుంచి వచ్చింది, బయట నుంచి మనలోనే ఉంది. బుద్ధుడు కూడా అదే చెప్పారు, వాడి ద్వారా మూసేసి మనలోనే ఉంది. దానిని అసలు మాస్టర్ ఎక్కడెక్కడో ఆయన వాళ్ళు ఆ రోజు దీనికి రమణ మహర్షుల వారు కూడా ఒక విదేశీయులు వచ్చేంతసేపు ఆత్మ ఎక్కడుంది ఎట్లా దర్శించుకోవాలంటే రమణ మహర్షుల వారు అన్నారట, ఈ పండగ భజన చేసేవాళ్ళు ఇట్లాంటి దీపస్తంభం పెట్టుకుంటారు స్టేజ్ మీద, చుట్టూ చేస్తారు. పండరి పోదాం పోదాం పండరి పండరి పోదాం, ఎప్పుడు 11 గంటల మొదలు పాపం అందరూ అమ్మలక్కలు పనులు చేసుకొని వచ్చేసి పల్లెటూరులో పరిగె 10 అవుతాయి, 11 మొదలు పెడతారు. పండరి పోదాం 12 అయిపోయింది, 1 గంట అయిపోయింది, అంగన్వాడి స్పీడ్ పండరి పోదాం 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 వచ్చే వచ్చే పండరి వచ్చే అంటారు. లాస్ట్ 3 గంటలు 4 ముగింపు దశ అదిగో పండరి అదిగో పండరి చూసాము పండరి అని ఆ దీపం పక్కన పెట్టి అందరూ ఇంట్లో పోతారు. అంటే ఎక్కడా లాస్ట్లో ప్రశాంతత భజన చేసి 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 అలసిపోయి ఇంటికి పోతారు. రమణ మహర్షి.
అట్లా లోపలే ఉంది, ఎక్కడ పరిగెత్తాలి.
అయితే ఒకటమ్మా, యాంకరింగ్ నా బాధ్యత ఏంటంటే ఏదైతే వక్తలు చెప్పారో దాని ఎసెన్స్ అంటే మొత్తం వారు చెప్పారు. కానీ థామస్ గారు ఒక మాట చెప్పారు, మనం ఎప్పుడూ ఏమంటామంటే వారికి బాధ కలిగింది ఎవరికైనా ఉంటుంది, మీరేం చేశారండి, మీరేం సాధించారండి, మరి ఇన్ని సంవత్సరాలు ఉన్నారు కదా, మీరు ఏమైనా చేశారా అని అందరినీ కూడా మనము నిజానికి ఇప్పుడు కొత్త తరం మాస్టర్ గారి గ్రంథాలు చదివి ఆ సత్సంగాల్లో అనుభవాలు ఇచ్చారు మాస్టర్ గారు. కానీ ఒక్క విషయాన్ని మాత్రము ఈ సమ్మేళనంలో కొత్తగా వచ్చినటువంటి భక్తులకి, తర్వాత మాస్టర్ గారిని చూడని వాళ్ళకి అనుభవాలు నేర్పించేందుకు ఒక్క విషయం మాత్రము మనం గమనించాలి. అనేక జన్మల పుణ్యం వల్ల భగవంతుడే సాక్షాత్ దత్తాత్రేయుడే మానవ రూపం ధరించి మాస్టర్ గారి రూపంలో వచ్చి వారి దగ్గర ఉండి సేవించిన వాడు మనకి ఎప్పుడూ కూడా వారికి మనం కృతజ్ఞత కలిగి ఉన్నాము. వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాల్సిందే మనం. ఎందుకని మనం పొందలేదు, మన మాస్టర్ గారిని చూడగా ఆ గ్రంథాలు చదివాం, ఆ గ్రంథంలో రెండు చదివేసి మనం అంచనా వేస్తాం థామస్ గారు ఏం చదివి. అందుకనే నేను చెప్పా, ఎవరిని మనము అంచనా వేయడానికి లేదు. మనం అంచనా వేసామనుకోండి భగవంతుడు మనల్ని అంచనా వేస్తారు. అందుకనే వారికి ఎంత బాధ కలిగింది, ఒకటే మాట వారు చెప్పి సాధించలేదు, ఏం సాధించలేదండి, మీరేం సాధించారన్నాం. అలా అంటానికి ఏం సాధించారు, చాలా ఒకటే సాధించారు, మాస్టర్ గారిని దర్శించారు, మాస్టర్ గారు అనుగ్రహం పొందాడు, ఇంతకన్నా ఏంటి? ఇది మనం గమనించవలసింది. వారు ఆ చక్కటి విషయాన్ని పాజిటివ్ థింకింగ్ చేసుకోవాల్సిందిగా సమ్మేళనంలో కొత్తగా మాస్టర్ గారిని చూడని వాళ్ళు, అనుభవాలు పొందిన వాళ్ళు, మిగతా వాళ్ళు మనమందరం కూడా తెలుసుకోవాల్సింది, మాస్టర్ గారిని దర్శించి వారిని సేవించి వారి సన్నిధిలో ఉన్న వారిని మనం ఎప్పుడూ గౌరవించాల్సింది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనము ఆ మాట అనకూడదు. రెండు ఎంత చక్కగా చెప్పారు సారు, సముద్రంలో మనం టచ్ చేసింది ఒక చిన్న అడుగని, కానీ వారు చెప్పినట్టు ఒక కార్యక్రమం సమ్మేళనం చేస్తున్నాం, అన్నీ చేసాము, మీ అమృత లేక వారు అందించారు. అయితే ఒక విషయం మాత్రం నాకు ఆనందం, రేపు ఏప్రిల్ 12వ తారీఖు నాడు మహాత్ముల బుద్ధు బిడ్డలు మనకు వస్తుందని తెలియపరిచారు. ఈరోజు భగవాన్ భరద్వాజ వచ్చింది, రేపు ఆరాధన మాత్రం మహాత్ముల ముద్దు బిడ్డలు వస్తుంది. నాకు జయరాం కూడా ఫోన్ చేసి చెప్పారు, అయింది అన్నారు. అయితే ఎందుకమ్మా థామస్ గారికి నాకు కూడా పాపం అందరికీ చెప్తుండేవాడు, ఎందుకంటే లోపల తపన, ఇప్పుడు పాపం 10-15 నిమిషాలు ఎక్కువ అడిగారు. ఏంది ఇందాక ఎంత లిస్ట్ రాసుకొచ్చాడు పాపం, అరగంట కింద గురుగారు నేనేమో అరగంట అరగంట అంటే ఎంత కోపం వస్తుంది, ఎంత ఉన్నది గురువుగారి గురించి. అయినా వారి తపన మాస్టర్ గారు ఎంత మహాత్ములు ముద్దు బిడ్డలు, అది 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి అందలేదంటే ఎంత బాధ కలుగుతుంది. అది ఎవరి మీద? మాస్టర్ గారు అందించిన అమృతం అందలేదనే బాధ కానీ ఇంకొక లేదు. ఆ తపనే గురువు గారి ఆరాధనగా మన మహాత్ములు ముద్దు బిడ్డ. కాబట్టి ఒక్కసారి హర్తవనంలో మాస్టర్ గారు రావాలని ప్రార్థన చేద్దాం రావాలని. ఇంకా థామస్ రెడ్డి గారు మాకు ఇంతటి మంచి మంచి విషయాలు చెప్పిన వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. తర్వాత వారు భాస్కర్ రెడ్డి గారు వచ్చి వారికి శాలువా జ్ఞాపకని
ఒక మాట చెప్పలే, మేము అడిగినాం చెప్పలే.
ఏది చెన్నై గారికి నేను కప్పాలా?
మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకున్నాము. చెన్నై మన.
శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. మాస్టారు తను రాసిన వ్యాసాల్లో ఒక చోట అంటారు, ఈ భూమి మీద భగవంతుడు వెలిగించినటువంటి అఖండ జ్యోతి శ్రీ సాయిబాబా. అఖండ జ్యోతి అంటే ఎప్పటికీ ఆరిపోనటువంటి జ్యోతి. ఆయన ముద్దు బిడ్డగా మాస్టర్ గారు మరో నందదీపంగా సాయినాథుడితో పాటు ఎప్పటికీ అఖండ జ్యోతిగా వెలుగుతారు. ఆ విషయంలో ఏమీ సందేహపడాల్సిన అవసరం లేదు. సాయినాథుడు అంటాడు, మాస్టర్ చెప్తారు మనకి, సాయినాథుడు రాస్తారు, ఉపాసనతో అంటారు, నువ్వు చాలా శాశ్వతమైనటువంటి వృక్షాలను కూడా మొలిపించవలసి ఉంటుంది, శాశ్వతంగా ఉండే వృక్షాలు. అలా మొలిపింపబడ్డ మహావృక్షమే మాస్టర్ గారు. ఇది మహాత్ముల యొక్క దర్శన స్పర్శన సంభాషణ భాగ్యాలు మనకి పూర్వజన్మ పుణ్యం వల్ల వస్తాయని అంటారు.
అది రావడం ఒక ఎత్తు అయితే దాన్ని వాళ్ళ తత్వాన్ని గ్రహించి మన జీవితంలో అన్వయించుకోవడం ఇంకొక రకమైనటువంటి ఎత్తు. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు మేము చూసాము, మేము అనుభవాలు పొందాము, ఓకే. మన అనుభూతి ఒక విధమైనటువంటి దివ్య పరిమళంలాగా మనం ఉన్న చోట అందరికీ పంచిపెట్టబడాలి. మాస్టారు అదే సంకల్పంతో తాను ఏదైతే పొందారో అది అందరికీ అందాలనే తపనతోటి బహిర్ముఖులుగా ఉండిపోయినారు, అంతర్ముఖులు కాలేదు ఎప్పుడు. ఆయన పూర్ణ అవధూత, కానీ ఎప్పుడూ బాహ్యస్థితిలో ఉంటూ మనందరికీ సాయి తత్వాన్ని, గురుతత్వాన్ని చెప్పి వెళ్ళారు. అలాంటి మహానుభావుణ్ణి ఈ సృష్టిలోనే ఒక అపూర్వమైనటువంటి, ఎక్కడో హిమాలయాల్లో ఉన్నారేమో మనకి తెలీదు, కానీ నలుగురు మధ్య ఉంటూ నలుగురితో మాట్లాడుతూ అతి సామాన్యంగా మన కష్ట సుఖాలు వింటూ మనతో నడిచినటువంటి అమ్మ పూర్ణ జ్ఞాని సాధుమాత చెవిట అమ్మ. ఆ అమ్మగారు ఆవిడకి ఆవిడే సాటి. రమణ మహర్షి గురించి మనం విన్నాము, మీలో కొంతమంది చూసి ఉండొచ్చు. కంచి పరమాచార్యులు వారు నడిచే దేవుడు అంటారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి, ఆ మహాస్వామి వారు, కంచి పరమాచార్యులు వారు, రమణ మహర్షి, అమ్మ ముగ్గురు ఒక స్థాయి అని సుధీంద్రబాబు గారు చెప్పారు. అలాంటి స్థాయి కలిగినటువంటి అమ్మ భరద్వాజ మాస్టర్ గారికి వస్తుంటే ఎంత ప్రేమతో చూశారో మేము చూసాము. అంటే ఆ అనుభవం మాకేం నేర్పింది అంటే, భరద్వాజ అనేటటువంటి ఆ వ్యక్తిత్వం చాలా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితి పొందినటువంటి వ్యక్తిత్వం సుమా. ఆ ఆదరణ, ప్రేమ, ఎవరితోటి సంబంధం లేని వ్యక్తులు ఒక అవధూతలు ఆయన్ని అంతలా ప్రేమించారంటే ఆయనలో ఏముంది, ఆయన అంటే ఏంటి, మనం అందరం ఆయన ఎలా అనుకుంటున్నాము, ఎందుకు అనుకుంటున్నాము, ఏ విధంగా ఆయన అనుగ్రహాన్ని మనం పొందగలం. ఇది 16వ సమ్మేళనం విశాఖపట్నంలో మొదలైంది, డోన్ 16. ఈ 16 సంవత్సరాలుగా మనం దీంట్లో ప్రయాణం చేస్తూ వస్తున్నాం. కానీ నాకు ఎప్పటికీ అనిపిస్తూ ఉంటుంది, మనం నిజంగా మాస్టర్ గారి పాదాలు గట్టిగా పట్టుకున్నాం అని అందరినీ మనస్ఫూర్తిగా నేను కూడా కలుపుకుంటూ నేను ఆయన ముందు విన్నవించుకుంటున్నాను. మాస్టర్ గారు అత్యంత సులభుడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్రత్యక్షంగా మేము మసలేం వారితో ఆధ్యాత్మిక చింతన చేసాం, చర్చలు చేసాం. ఆత్మాన్వేషణలో నేను కూడా వారితో కొంచెం ప్రయాణం చేశాను. నేను మళ్ళీ సభలో మాట్లాడతానో లేదో తెలియదు, కానీ ఈ వేదిక ఆధారంగా చేసుకుని ఎందుకో భగవంతుడు నాకు రెండోసారి అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని నేను ఈ విధంగా మీ ముందు నేను ఆలోచించండి అని చెప్తున్నాను. మాస్టర్ గారు ఏనాడు ఆఖరి శ్వాస వరకు కూడా సాయినాథుడుండగా నీవెంత అని జీవించారు. అది ఎంత గొప్ప విషయం ఒక్కసారి ఆలోచించండి. సాయినాథుడు ఎదురుకుండా ఉన్నాడా? ఎవరితోనైనా మాట్లాడుతున్నారా? కానీ ఆయన వ్యక్తిత్వం అంత గొప్పది. నేటికి నా సమాధి మాట్లాడుతుందన్న నా గురువు మాట నిత్య సత్యం. నా అనుభవంలో నాకు కలిగింది, మీకు కూడా కలిగిస్తున్నాను. మీరు కూడా నమ్మండి, అనుభూతి పొందండి. ఆయన సద్గురువు, ఆయన పాదాలు ఆశ్రయిస్తే మీరు తరిస్తారు. ఆయన మోక్ష గురువు. జన్మ జన్మలో మీ వెంబడి ఉంటాడు, ప్రతి పైసాకి లెక్క చెప్పుకుంటాడు. ఆయన పాదాలను మీరు ఆశ్రయించండి అని చెప్పి ఆయన చివరి శ్వాస వరకు మనందరికీ చెప్పి వెళ్ళారు మాస్టర్. ఆయన మన నుంచి ఆశించిన సాయి పాదాలు గట్టిగా పట్టుకోమని 20 ఏళ్ళు కృషి చేశారు సాయి గురించి. ఎందుకు కృషి చేశారు? ఎలా కృషి చేశారు? ఆ 20 ఏళ్ల కృషిలో ఆయన ఎంతైనా సాధించవచ్చు ఈ ప్రపంచంలో. కానీ ఇవాళ ఆయన ఆ గురువు అన్వేషణలో, గురుతత్వాన్ని అందరికీ అందించడంలో తన జీవితాన్ని అంకితం చేశారు. కాబట్టి ఇవాళ మనం ఇంతమంది కలుసుకుంటున్నాం. కానీ నాకు ఒక ఆశ ఉంది, అందుకే ఈ తపన. ఇవాళ ఇలాంటి సమ్మేళనాలు ఇవి చాలా చిన్నమైపోతాయి కదా, ఇవి ఒక ఆరంభం ఈ కార్యక్రమాలు. రాబోయే తరాల్లో సాయినాథుడి కీర్తి ఎగురుతూ, ఆ జెండా ఎగురుతున్నంత వరకు పక్కనే మాస్టర్ గారి జెండా ఎగురుతూనే ఉంటుంది. ఆయన చారిత్రక పురుషుడు, రాబోయే తరానికి గొప్ప మార్గదర్శి. ఎందుకో తెలుసా? ఒక్కసారి విశాల హృదయంతో ఆలోచించండి, ఒక్కసారి విశాల హృదయంతో ఆలోచించండి. నేను చెప్తున్నా, ఆ ఒక్క క్షణం మన జీవితాన్ని మారుస్తుంది. ఆయన ఒక మతానికి కట్టుబడలేదు, ఒక జాతికి కట్టుబడలేదు, కులానికి కట్టుబడలేదు, తన గురువు కట్టుబడలేదు, తాను కట్టుబడలేదు. కానీ అన్ని మతాల్లో ఉండే రహస్యాలు ఏంటి, సాధనలు ఏంటి, విధానాలు ఏంటి దాన్ని పరిశోధించారు. ఒక్క సిద్ధాంతానికి కట్టుబడలేదు. కట్టుబడి సిద్ధాంతం ఒకటే, సాయి పాదాలు. ఆ తత్వాన్ని మనకు అందరికీ అందించారు. ఎందుకో తెలుసా? ఆయన ఒక మాట చెప్పేవారు, రాబోయే రోజుల్లో అందరూ ఒకే వీధిలో అందరూ కలిసిమెలిసి ఉండే పరిస్థితి వస్తుందయ్యా. ఆనాడు ఈ కులాలు, మతాలు, జాతులు పేరు చెప్పి కొట్టు చచ్చిపోకుండా వీళ్ళందరూ సమస్యగా ఉండాలంటే ఒకే ఒక మార్గం, సాయి మార్గం. దానికోసం కృషి చేశారు ఆయన. ఇవాళ ఆ ప్రేమతత్వాన్ని మనం అందరికీ పంచిపెడుతున్నామా? మాస్టర్ పేరు చెప్తున్నాం. మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి వేదిక ఇది.